అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్డీఏ కూటమి అధికారానికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మేనిఫెస్టోలో కూడా ఖచ్చితంగా వాలంటీర్లను కొనసాగిస్తాము, అలాగనే గౌరవవేతన 10,000 ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది. అయితే కనుక అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు 2-3 సార్లు క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది. తర్వాత వచ్చేసి సెప్టెంబర్ 17, 2024న ఒక క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది కదా. ఖచ్చితంగా వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. యాక్చువల్గా నేనేమనుకున్నానంటే కనుక ఇంతవరకు క్యాబినెట్ సమావేశంలో ఎటువంటి వాలంటీర్ వ్యవస్థ పైన ఎటువంటి చర్చ అయితే జరగలేదు, ఇప్పుడు కూడా జరగదని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే కనుక మనకు మధ్యాహ్నం 3 గంటలకు 17 తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగిస్తాము, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఏ విధంగా కొనసాగిస్తారు, గతంలో జరిగినటువంటి తప్పులు ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఆ క్యాబినెట్ సమావేశంలో చర్చించడం జరిగింది. వాటి గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక వాలంటీర్ను కొనసాగించే ముందు ఇక్కడ ఎవరైనా కానివ్వండి, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత పార్టీ కోసం కొంతమంది రాజీనామా అయితే చేయడం జరిగింది. రాజీనామా చేసిన వాళ్ళని అయితే కనుక ఖచ్చితంగా తీసుకోరు, రాజీనామా చేయని వాళ్ళని అయితే కనుక ఖచ్చితంగా తీసుకుంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే కనుక ఇక్కడ క్యాబినెట్ సమావేశంలో అయితే కనుక వాలంటీర్ వ్యవస్థ పైన కొద్దిగా డిస్కషన్ అయితే జరిగింది కాబట్టి సుదీర్ఘమైన చర్చ అయితే జరిగింది వాలంటీర్ వ్యవస్థ పైన. అయితే కనుక ఈ వాలంటీర్ వ్యవస్థలో గతంలో మనకు వచ్చేసి 5,000 గౌరవవేతనం ఇచ్చేవాళ్ళు, అవునా కదా. ఈ 5,000 వచ్చేసి తర్వాత మనకు కొద్ది రోజుల తర్వాత వచ్చేసి 200 రూపాయల పేపర్ బిల్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే కనుక చాలామంది ఏమంటున్నారంటే కనుక 200 రూపాయలు ఫస్ట్ నుంచి ఇచ్చినారు మీకు పేపర్ బిల్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కాకపోతే కనుక మనకు ఫస్ట్ నుంచి ఇవ్వలేదు, 200 రూపాయలు మధ్యలో ఇచ్చినారు. ఏ డేట్ అయినా నా దగ్గర డేట్ లేదు, లేదంటే డేట్ ఉండే చెప్పేవాడిని. 200 రూపాయలు అనేది పేపర్ ఖర్చుకు ఇచ్చేవాళ్ళు, ప్రతిరోజు పేపర్ తెచ్చుకోవాలి అని చెప్పేసి ఇచ్చేవాళ్ళు 200 రూపాయలు. 5,200 అయితే కనుక ప్రతి నెల 1వ తారీఖు కానివ్వండి, 2వ తారీఖు 3 కానీ 4 కానీ అట్లా పడేది శాలరీ 5,200 అయితే పడేది. ఈ 200 రూపాయలు ఏం చేసినారంటే కనుక చాలామంది పేపర్ అయితే తెచ్చుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే కొద్దిమంది మారుమూల గ్రామాల్లోకి పేపర్ అయితే రాలేదు కాబట్టి పేపర్ అయితే తెచ్చుకునే వాళ్ళు కాదు, వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకునే వాళ్ళు. అలాగనే కొద్దిమంది అయితే కనుక పేపర్ తెచ్చుకునేవాళ్ళు, అటు మండలంలో కానివ్వండి, తాలూకా లెవెల్లో కానివ్వండి, లేకుంటే జిల్లా స్థాయిలో కానివ్వండి, అట్లా దగ్గరలో పేపర్ అందుబాటులో ఉంటే తెచ్చుకునే వాళ్ళు కొంతమంది తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. కాకపోతే కనుక ఫస్ట్ నుంచి ఇచ్చినారని చెప్పేసి అది కరెక్ట్ కాదు, మధ్యలో ఇచ్చినారు. నేను యథార్థంగా చెప్తున్నాను. ఇవ్వడం మటుకు 200 ఇచ్చినారు.
తర్వాత వచ్చేసి మనకు ఈ వాలంటీర్ వ్యవస్థలో కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే కనుక క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్ వ్యవస్థ పైన సమగ్ర సర్వే చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే కనుక వీళ్ళ దగ్గర ఏ డేటా ఉంది, వీళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, వీళ్ళ క్వాలిఫికేషన్ ఏది, వీళ్ళ డేటా మొత్తం బయోడేటా మొత్తం తీసుకురావాలని చెప్పేసి నేను క్యాబినెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. అంటే యాక్చువల్గా ఏంటంటే కనుక మనం గత ఆగస్టు నెలలోనే చాలామంది వాలంటీర్లు వచ్చేసి ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం డేటా ఎంతవరకు చదువుకున్నాము, ఇది డేట్ ఆఫ్ బర్త్ ఎంత, ఆధార్ నెంబర్ అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సచివాలయంలో ఉన్నటువంటి అధికారులకు, పంచాయత్ సెక్రటరీ కనుక మొత్తం డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి రాజీనామా చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి కూడా అడగడం జరిగింది. మనకు ఇంకోటి వచ్చేసి మెయిన్ పాయింట్ వచ్చేసి మనకు వాలంటీర్లకు వచ్చేసి గతంలో మనకు ఈ 2024 ఆగస్టు 15 వరకు మన గడువు ఉందని చెప్పి చాలామంది వాలంటీర్లు అనుకున్నారు. నేను కూడా అట్లే అనుకున్నాను. 2024 ఆగస్టు వరకు మన గడువు ఉందని చెప్పేసి నేను అనుకున్నాను. నేను కాదు, నా తోటి వాలంటీర్లు కూడా చాలామంది అనుకున్నారు. కాకపోతే నిన్న క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత చాలామంది వాలంటీర్లకు తెలిసిన విషయం ఏంటంటే కనుక పోయిన సంవత్సరం 2023 ఆగస్టులోనే మన గడువు ముగిసిందని చెప్పి చెప్పడం జరిగింది. అసలు నాకే ఆశ్చర్యం వేసింది. ఇంతవరకు ఎవరికి తెలియని విషయం క్యాబినెట్ సమావేశంలో చర్చించడం జరిగింది. అసలు యాక్చువల్గా ఏంటంటే కనుక మేము ఇంతవరకు ఉందని మేము అనుకున్నాము, 2023లోనే ఆగస్టులోనే మన గడువు ముగిసిందంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఏందిరా వాడుకొని వదిలిపెట్టినారా అని చెప్పేసి అంత దారుణంగా చేయడం జరిగింది. అసలు కనీసం అంటే కనుక ఇంతవరకు గడువు ఉందని చెప్పేసి కూడా 2024 ఆగస్టు 15 వరకు ఉందని కూడా మాకు తెలియదు. అంత లోపలనే మా గడువు ముగిసిందని చెప్పి చెప్పడం జరిగింది. నాకు ఆశ్చర్యం వేసింది ఇంత దారుణంగా పని చేపించుకొని వదిలిపెట్టడం. ఎట్టకేలు కానివ్వండి, ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న క్యాబినెట్ సమావేశంలో చంద్రబాబు వచ్చేసి ఖచ్చితంగా వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఏ విధంగా కొనసాగిస్తారు అంటే కనుక మనకు గతంలో చెప్పిన మాదిరిగానే ఎవరైతే రాజీనామా చేయనటువంటి వాలంటీర్లు ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్లో నీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి 3 సంవత్సరాల పాటు తర్వాత నీకు అక్కడ తీసుకున్నటువంటి ట్రైనింగ్ ప్రకారంగా నీకు ఉద్యోగ భద్రత అయితే కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఎవరైనా వాలంటీర్లు ఉంటే కనుక స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ తీసుకొని మనం ఉద్యోగం అయితే తీసుకోవచ్చు. కాకపోతే కనుక గ్రామ స్థాయిలో ఇటువంటి పింఛన్ల కార్యక్రమం కానివ్వండి, సంక్షేమ పథకాల గురించి కానివ్వండి, సర్వేలు కానివ్వండి, ఇంక నుంచి చేయడానికి ఉండదు. ఎందుకంటే కనుక గ్రామ స్థాయిలో వచ్చేసి గ్రామ సచివాలయం కానివ్వండి, వార్డు సచివాలయం కానివ్వండి, వాళ్ళను కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులను కూడా వాళ్ళ శాఖలో విలీనం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కొద్ది మంది మాత్రమే ఉంటారు, 4-5 మంది మాత్రమే సచివాలయ సిబ్బందులు ఉంటారు. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు ఈ సర్వే మొత్తం, ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, సూపర్ 6 పథకాలు, మేనిఫెస్టోలో టీడీపీ గవర్నమెంట్ ఇండియా కూటమి పొందుపరిచినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు కానివ్వండి, సర్వేలు కానివ్వండి, మొత్తం వాళ్ళు చూసుకుంటారు.
కాబట్టి ఈ వాలంటీర్లకు వచ్చినాక ఉద్యోగ భద్రత కల్పించి స్కిల్ డెవలప్మెంట్లో పంపించడం జరుగుతూ ఉంది. ఇది ఆల్మోస్ట్ నిన్న క్యాబినెట్ సమావేశంలో అయితే చర్చ జరిగింది. కాకపోతే కనుక వాళ్ళు మొత్తం డేటా అయితే కనుక కలెక్షన్ చేసుకుని తీసుకురామని చెప్పి చెప్పడం జరిగింది. కొద్దిమంది మంత్రులకు మన దగ్గర ఉన్నటువంటి డేటా మొత్తం ఆల్మోస్ట్ పంపించడం జరిగింది. ఇంకా ఎవరైనా సచివాలయంలో పంపించిన వాళ్ళంటే పంపిస్తారు త్వరలో. పై అధికారులు కూడా మొత్తం డేటా పంపించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న సమస్య అయితే ఉంది. గ్రామ స్థాయిలో ఎవరైనా కానివ్వండి, రాజీనామా చేయనివంటి వాలంటీర్లు, పార్టీకి విరుద్ధంగా పనిచేసినటువంటి వాలంటీర్లను ఖచ్చితంగా తొలగిస్తారు. ఎందుకంటే కనుక ప్రజలకు అనుకూలంగా ఉండి అందరికీ సమానంగా పనిచేసినటువంటి వాలంటీర్లు మాత్రమే కొనసాగిస్తారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. దానికోసమే సమగ్ర సర్వే తీసుకురామని చెప్పడం జరిగింది. అంటే కనుక మన దగ్గర ఉన్నటువంటి data, mobile number, Aadhaar number, cluster number ఎంత, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు ఇది కాదు, అది కూడా డేటా ఉంటుంది. కాకపోతే కనుక దాంతోపాటు ఈ వాలంటీర్ వచ్చేసి సమానంగా పనిచేస్తున్నాడా లేదా, లేకుంటే పార్టీకి కేవలం పార్టీకి పనిచేస్తున్నాడా అని చెప్పేసి కూడా వాళ్ళు డేటా అయితే పంపించడం జరుగుతుంది. ఇది ఆల్మోస్ట్గా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో. ఓకేనా? ఎట్టకేలు కానివ్వండి, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాము, 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి గతంలో ఉగాది పండుగ రోజు అయితే చెప్పడం జరిగింది చంద్రబాబు. దాని ప్రకారంగానే ఇంతవరకు నేను అనుకోలేదు కొనసాగిస్తాడని. లాస్ట్కు ఈ 17 తారీఖు, సెప్టెంబర్ 17 తారీఖు 2024లో అయితే కనుక చెప్పడం జరిగింది. ఇది మనకు క్యాబినెట్ సమావేశంలో వాలంటీర్ గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా కానివ్వండి, వీటిలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.